రుద్రంగి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గంగం స్వరూప మహేష్ అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా రుద్రంగి సర్పంచ్ అభ్యర్థి గంగం స్వరూప మహేష్ నామినేషన్ దాఖలు చేసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మండల ఎంపీపీగా పనిచేస్తూ అభివృద్ధి చేశానని అన్నారు. మండలంలోని కుల సంఘ భవనాలకు నిధులు మంజూరు చేశామని, అలాగే ఎంపీపీ నిధులతో బోర్ మోటార్లు, హైమస్ లైట్లు ఏర్పాటు చేశామని, కస్తూరిబా గాంధీ పాఠశాల బండ మీద బడి, హెల్త్ సబ్ సెంటర్లు నిర్మించామని తెలిపారు. అలాగే రుద్రంగిలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించామని, పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, పింఛన్లు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించామని అన్నారు. ఎంపీపీగా ప్రజలు ఓటు వేసి గెలిపిస్తే మండలానికి సేవ చేశానని, ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తే గ్రామానికి మరింత అభివృద్ధి చేస్తామని, గెలిచిన వెంటనే ప్రజల సమస్యలు పరిష్కరిస్తానని ప్రజలు ఆశీర్వదించి రుద్రంగి సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
అన్నీ ఓపికగా ఉంటాం.
గంగాధర్ చూడురి కొద్దిగా ఎవరు మెరుగు.
ప్రయత్నిస్తాం, ఓపికగా ఉంటాం. మీకు తెలుసు మేము.
బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గంగం స్వరూప మహేష్ గారిని మంచి మెజార్టీ తోటి గెలిపించాలని, మీ యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది.
ఈ నెల 11వ తేదీన జరగనున్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా రుద్రంగి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా గంగం స్వరూప మహేష్ గారుగా మీ ముందుకు వస్తున్నాం. గతంలో ఎంపీపీగా 5 సంవత్సరాలు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామ ప్రజలకు తెలుసు. గతంలో ఇక్కడ విద్యాపరంగాని మహిళా కస్తూర్బా బాలికల పాఠశాల మరియు హై స్కూల్లో దాదాపు 1.5 కోటి రూపాయలతోటి తరగతి గదుల నిర్మాణం, 2 హెల్త్ సబ్ సెంటర్లు మరియు దసరా నాయక్ తండాకు 1.5 కోటి పైగా నిధులతోటి వారికి రోడ్డు వేయడం జరిగింది. వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక వాడలలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం చేయడం జరిగింది. మరియు కుల సంఘాలకు వాళ్ళకు భవన నిర్మాణానికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. వారికి బోర్ మోటార్లు కూడా చేయడం జరిగింది. అనేక నీటి సమస్యలున్న ప్రాంతాల్లో కూడా వారికి సమస్యలు పరిష్కరించినాం. ఈ 5 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి చెప్పుకుంటూ మరియు రానున్న రోజుల్లో కూడా సర్పంచ్గా మేము గెలిచిన వెంటనే గ్రామంలో కూడా ఉన్నటువంటి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా మేము పూర్తి స్థాయిలో విధిగా అంటే ఒక క్యాలెండర్ ప్రకారంగా ముందుకు వెళ్తూ అవన్నింటినీ కూడా పరిష్కరిస్తాం. ఇక్కడ గ్రంథాలయం కూడా లేదు. ఆ గ్రంథాలయం కూడా ఏర్పాటు చేసే దిశగా యువతకు ఒక విద్య ఉన్నటువంటి వారి చాలామంది ఉద్యోగ అవకాశాలకు ఒక లైబ్రరీ మొదటి మెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. దానికి కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాం. మరియు మహిళల పరంగా కానీ, విద్యార్థుల పరంగా కానీ ఎలాంటి ఉన్నటువంటి సమస్యలకైనా కానీ మేము ముందుంటామని తెలియజేస్తూ, మరియు మాకు పూర్తి స్థాయిలో రుద్రంగి గ్రామ పంచాయతీ సర్పంచ్గా అవకాశం ఇవ్వాలని ఒక్కసారి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
రుద్రంగి గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి గౌరవ చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి సహకారంతో బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నామినేషన్ వేయడం జరిగింది. ఇదివరకు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా మమ్మల్ని ఎంపీపీగా ఎన్నుకున్నందుకు అప్పుడు వివిధ రకాలుగా అభివృద్ధి పనులు బీఆర్ఎస్ ప్రభుత్వ సహకారంతో చేశాము. అదేవిధంగా మున్ముందు కూడా రుద్రంగి గ్రామ సర్పంచ్గా మమ్మల్ని మీరు ఎన్నుకున్నట్లయితే ఇంకా కూడా మంచి పనులు చేస్తామని, మీ అందరికీ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటామని, మహిళలకు కానీ విద్యార్థులకు కానీ ఇంకా వృద్ధులకు కానీ వివిధ రకాలైన తాగునీటి సమస్యలు కానీ మీకు సంబంధించిన రుద్రంగి గ్రామ పరిధిలో ఉండేటువంటి సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా మీ ముందుకు వస్తున్నాం. ఒక ప్రశ్నించే గొంతును గెలిపించండి. మీ సమస్యలను మా సమస్యలుగా తీసుకొని మీ సమస్యలను పరిష్కరించే దిశగా మేము ముందడుగు వేస్తాం. దయచేసి మమ్మల్ని గెలిపించి రుద్రంగి గ్రామ సర్పంచ్గా అవకాశం ఇవ్వాలని రుద్రంగి గ్రామ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాము.